హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఇద్దరికి హెల్తీగా ఉండేటువంటి రెండు రకాలైన స్నాక్స్ అలాగే మంచి లడ్డూస్ అయితే చూద్దామన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి రెండు లడ్డూలు కాబట్టి నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసి ఒక కప్పు వరకు నువ్వులైతే వేసుకుంటున్నాను అనమాట. ఇవి చిటపట్లాడుతూ డాన్స్ చేస్తూ ఉంటాయన్నమాట నువ్వులు. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నువ్వులుండలు చాలా మంచిది కదా. మనకంటే ఇప్పుడు వీడియోల్లో చూసి అది కాల్షియం రిచ్ ఇది కాల్షియం రిచ్ అని చెప్పి చూసుకొని చేసుకుని తింటున్నాము. కానీ మన అమ్మలకి అమ్మమ్మలకి ఇవన్నీ ఎప్పుడో తెలుసు అనమాట. అందుకనే మెచ్యూర్ అయినప్పుడు కంపల్సరీగా చిమ్మిరుండలు అలాగే కొబ్బరి ఎండు కొబ్బరి బెల్లం తినమని చెప్పేవాళ్ళు అనమాట. ఇంకా ఇక్కడ నువ్వులు చక్కగా దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని నేను ఒక 3/4 కప్ వరకు పల్లీలు ఆల్రెడీ వేయించేసి పొట్టు తీసి పెట్టుకున్నాను నేను. ఇవి జస్ట్ మిక్సీ పట్టడానికి వేడవడానికి జస్ట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి 1/3 కప్పు వరకు అయితే ఎండు కొబ్బరి ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఎండు కొబ్బరి ముక్కల్ని అయితే వేస్తున్నాను. మా అమ్మమ్మ నేను మెచ్యూర్ అయినప్పుడు ఎండు కొబ్బరి బెల్లం తింటే చాలా మంచిది తినమని చెప్పేదనమాట. నేను మాత్రం అస్సలు తినలేదు. ఎక్కువసేపు నుంచొని ఎక్కువ పని చేస్తే నడుం పట్టేసి నొప్పి వచ్చినప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అమ్మమ్మ చెప్పినట్టు ఎండు కొబ్బరి బెల్లం తింటే నడుంకి బలం ఉండి నొప్పి రాకుండా ఉండేదేమో అని. కానీ నిజంగానే ఎండు కొబ్బరి బెల్లం తింటే నడుముకు మాత్రం చాలా బలం అంట. సో ఇంకా ఇవి అన్నీ కలిపి తీసుకుంటే మనం ఒకేసారి తిన్నట్టు అవుతుంది. సపరేట్గా మనం ఎండు కొబ్బరి బెల్లం తినాలన్నా తినలేం కాబట్టి ఇట్లా నువ్వులుండలు చేసుకున్నప్పుడు అందులో ఎండు కొబ్బరి వేసుకుని పల్లీలు వేసుకుని తీసుకుంటే మనకి ప్రోటీన్ అండ్ అలాగే కాల్షియం రిచ్ ఫుడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ వేసి మిక్సీలో పట్టేసిన తర్వాత ఒకదాని తర్వాత యాలుక్కాయలు కూడా 3 వేసుకున్నాను. యాలుక్కాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. సో ఇది కూడా నలిగిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను కూడా యాడ్ చేసుకుని కొంచెం కొంచెంగా పట్టేసుకుంటే కనుక చక్కగా రెడీ అవుతుంది. నువ్వులు మనకి నలిగిన తర్వాత కొంచెం ఆయిలీగా వచ్చేదాకా మిక్సీని బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఒత్తి పౌడర్లా కాకుండా మనకి కొంచెం ఆయిల్ కంటెంట్ అనేది నువ్వుల్లోంచి బయటికి రావాలి. అప్పుడే మనకి డైజెషన్ అవుతుంది. దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్స్ కాల్షియము మనకి ఫుల్గా అయితే వస్తుందన్నమాట. సో తర్వాత ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకొని అన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను ఈ విధంగా. ఇంకా బెల్లం వేసాం కాబట్టి ఇది చక్కగా లడ్డు చేయడానికి వచ్చేస్తుంది. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా బెల్లం కానీ షుగర్ కానీ వాడకుండా ఖర్జూరకాయలు యూస్ చేసి డ్రై ఫ్రూట్స్ని యూస్ చేసి లడ్డు అయితే చేస్తున్నాను అనమాట. సో పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెడితే చాలా మంచిదని అందరు చెప్తున్నారు. కానీ సపరేట్ సపరేట్గా పెట్టడం అంటే మన వల్ల అవ్వదు కదా. సో అందుకని ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ చేసేసి ఒక లడ్డు చేసేస్తే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే తీసుకొని బాదంని కట్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ బాదంని నెయ్యిలో వేసేసుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
చక్కగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇది వచ్చేసి పుచ్చపప్పు అనమాట. అన్నీ ఒక కప్తో తీసుకున్నాను, బాదం మాత్రం ఒక కప్పు. ఇవి పుచ్చకాయ పప్పు అలాగే గుమ్మడి గింజలు అరకప్పు అరకప్పు అయితే వేసుకున్నాను అనమాట. మనకి డ్రై ఫ్రూట్స్ మన ఇష్టము ఏ ఉంటే అవి ఎన్ని కావాలంటే అన్నీ వేసేసుకొని స్వీట్నెస్కి బెల్లం వాడకుండా ఖర్జూరకాయలు వేసేసుకుంటే స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఈ లడ్డూని మనం బయట కొనాలంటే ఒక్కొక్కటి 20 రూపాయలు 25 రూపాయలు ఉంటుంది. సో ఇంట్లోనే మనం అన్నీ తెచ్చుకుని పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కొబ్బరి తురిమి పెట్టుకున్నాను అనమాట, గ్రేట్ చేశాను, అది కూడా ఒక అరకప్పు అయితే వేసాను అనమాట కొబ్బరి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని డేట్స్ని చాపర్లో వేసుకుంటున్నాను, లేదంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే చాపర్ ఉంది. సో ఈ ఖర్జూరకాయల్ని గింజలు తీసి పెట్టేసుకున్నాను. ఇవైతే ఒక కప్పు తీసుకొని ఇంకా ఈ చాపర్లో వేసేసి మెత్తగా అయితే చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. నల్లగా ఉంటాయి కదా ఖర్జూరకాయలు, అవైతే ముద్దలాగా వస్తుంది. ఇంకా ఇలా వేసేసుకుని చుట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లలు సరిగ్గా తినరనమాట. అందుకని నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకసారి మిక్సీలో వేసి లైట్గా బ్లెండ్ చేశాను. సో కొంచెం పొడి పొడిగా అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇంకా లడ్డూలుగా అయితే చేసేసాను. సో ఈ విధంగా డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా రెండు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, నువ్వులు లడ్డు అలాగే డ్రై ఫ్రూట్స్ రెండు కూడా ఇంకా పక్క పక్కన పెట్టేసుకొని రెండింటిని కూడా కూర్చొని నిదానంగా లడ్డూలు అయితే చేశాను. ఇక్కడ డ్రై ఫ్రూట్ లడ్డూలో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని చేశాను అనమాట. ఇవి మనకి నిలవ ఉంటాయి, ఒక 10 డేస్ పాటు మంచిగా బాగానే ఉంటాయి అనమాట. నువ్వులుండలు మాత్రం మరీ ఎక్కువ రోజులు ఉంచితే కొంచెం పుల్లటి వాసన అయితే వస్తాయి. సో ఫ్రెష్గా చేసుకుంటే బెస్ట్ అనమాట. వారంకి వచ్చేటట్టు చేసుకుని, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి. సో ఇంకా నువ్వులుండలు కూడా అయితే చక్కగా చేసేస్తున్నాను. దీంట్లో కూడా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. నువ్వులుండలు కూడా చేసేసుకుని సపరేట్ సపరేట్లో బాక్సుల్లో అయితే పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. సో రెండు రకాల హెల్దీ లడ్డూలు అనమాట. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వ్లాగ్స్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎప్పుడు న్యూ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు కొత్త వీడియోస్ని వెంటనే అయితే చూడొచ్చు. నేనైతే లడ్డూలు అయితే చేస్తాను. ఇంకా రెండు బాక్సుల్లో పెట్టేసుకున్నాను. టేస్ట్లో మాత్రం ఏ లడ్డు కా లడ్డు అండి, డిఫరెంట్ టేస్ట్తో అలాగే మనకి ఎంతో హెల్త్ని ఇస్తాయి. Thank you so much. Thank you.